మంచు కుటుంబం రచ్చకెక్కింది. తమ స్థాయిని కూడా పక్కకు పెట్టేసి ఏకంగా పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టుకుంటున్నారు. తండ్రి మీద కొడుకు, కొడుకు మీద కుటుంబం, ఇలా ఒకరి నుంచి ఒకరికి ప్రాణహాని ఉంది అని ఆరోపించుకునే దాకా వెళ్ళిపోయారు. దాంతో మీడియాకు, ప్రజలకు కూడా వారి మ్యాటర్ పెద్ద స్టఫ్ అయిపోయింది. అయితే మంచు కుటుంబంలో అందరూ అనుకున్నట్టు ఆస్తుల గొడవలు కారణం కాదంట. ఆస్తుల గొడవ గతంలోనే సద్దుమణిగిందంటూ తెలుస్తోంది. అసలు కారణం మంచు మోహన్ బాబు ఇంటి నుంచే పుట్టిందంట. మోహన్ బాబుకు శంషాబాద్ సమీపంలో మంచు టౌన్ అనే ఇల్లు ఉంది. ఇందులో manchu manoj కూడా కుటుంబంతో సహా ఉంటున్నాడు. ఇందులో మోహన్ బాబు తరఫు వర్కర్లు ఉన్నారు. అలాగే మనోజ్ భార్య వర్కర్లు కూడా ఉన్నారు. మోహన్ బాబుకు అన్ని సపర్యలు చేసే ఓ వ్యక్తికి మనోజ్ భార్య దగ్గర పనిచేసే మహిళకు ఏదో జరిగిందని తెలుస్తోంది. ఈ విషయం మీదనే మనోజ్ అతన్ని గట్టిగా కొట్టినట్టు వార్తలు వస్తున్నాయి. దాంతో అతను పనికి కూడా చాలా రోజులు వెళ్ళలేదు. ఏమైంది అని మోహన్ బాబు ఆరా తీయగా అసలు విషయం తెలిసింది. దాంతో నా వర్కర్నే కొడతావా అంటూ మనోజ్తో మోహన్ బాబు గొడవ పడ్డాడంట. అప్పటికే తండ్రితో మనోజ్కు ఉన్న గొడవలు కాస్త ఎక్కువయ్యాయని సన్నిహితుల నుంచి తెలుస్తోంది. దాంతో మోహన్ బాబు ఈ విషయంలో మనోజ్ తల్లిని కూడా మందలించారంట. నీ వల్లే వాడిని ఇంట్లోకి రానిచ్చాను అని ఇలా సీరియస్ అయ్యారంట. దాంతో నా తల్లి మీదకే వెళ్తావా అంటూ మనోజ్ ఇంకా సీరియస్ కావడంతో ఇరువురి మధ్య గొడవలు పీక్స్కు వెళ్ళినట్టు తెలుస్తోంది. అది కాస్త పాత గొడవలు కూడా బయటకు తీసేలా చేస్తుంది. ఆస్తుల పంపకాలు, ఇల్లు, వ్యాపారాల లావాదేవీలు ఇలా అన్నీ బయటకు తీసుకొస్తున్నారు. చివరికి అది పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కించింది వీరిని. ఈ గొడవలు సద్దుమణుగుతాయా లేదా అనేది చూడాలి. దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మా black news ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.